హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు అయితే నేను వంట అయితే చేస్తున్నా. ప్రాసెస్ మొత్తం అయితే చూపిస్తాను చూడండి. వంటకి ఏమేమి కావాలో ప్రాసెస్ మొత్తం అయితే ఈరోజు చూపించబోతున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. చూశారు కదా, ఇప్పుడు అంతా మొత్తంగా రెడీ చేసి పెట్టేస్తున్నాను. సో ఒక వంట అంటే అంత ఈజీగా అయితే కాదండి. చూశారు కదా, ఇన్ని అయితే చేసేసుకోవాలి. అందుకే ఈ ప్రాసెస్ మొత్తం ఈరోజు చూపిస్తాను చూడండి. చూశారు కదా, ఇప్పుడైతే ఇది పుదీనా మా ఇంటి దగ్గరదేనండి. అది మొత్తము ఇది అయిపోయింది. అది మరో వచ్చేసి ఇగురు వేసింది వానలకి. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఈ పుదీనా అయితే తుంచుతున్నాను, చూసేయండి. చూశారు కదా, ఈ పుదీనా అయితే మళ్ళీ ఇగురు వేసిందండి ఇంకా వానలకి. ఇంకా వలిచేసాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా మిగతా అవి అయితే ఇంకా వలిచేస్తాము. ఇంకా చూశారు కదా, చా వంట అంటే ఈజీ అనుకుంటారండి అందరూ. సో టకటక పెట్టేస్తుంటే వీడియోస్ ఎంత తొందరగా చేస్తున్నారు అనుకుంటారు, కానీ వంట అంటే అంత ఈజీ కాదండి. ఇంత ప్రాసెస్ అయితే ఉంటుంది. చూశారు కదా, నేను చూపించాలనుకున్న వీడియోలో చూశారు కదా, ఇది ఇంకా గోవాకైతే ఒక కట్ట తెప్పించాను. సో అన్నీ పొద్దున్నే మా ఆయన తెచ్చిచ్చి వెళ్ళారు. ఇంకా చెయ్యాలి వంట అయితే. ఈరోజు వంట వచ్చేసి పలావ్ సాల్నన్ అయితే చేస్తున్నానండి. ఇంకా బాజీ కూడా చేస్తున్నా. చూశారు కదా, ఇంకా బాజీ మొత్తం ఒలిచేసాను. ఇంకా గోంగూర ఇది, సో మా మాటల్లో చెప్పేశాను. సో ఇప్పుడైతే ఇంకా తెల్లవాయలు, ఇంకా కొత్తిమీర, మరి వచ్చేసి అల్లము ఇవన్నీ ఒలచాలండి. అంత ఈజీగా అయితే వంట కాదు. సండే వచ్చిందంటే లేడీస్కి ఫుల్ పని ఉంటుంది. ఇంకా చూశారు కదా, కొత్తిమీర అయితే వలుస్తున్నానండి. చూశారు కదా, ఇంత పని అయితే ఉంటుంది, చాలా ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇంకా సో ఇంకా ఇదంతా క్లీన్ చేసేసుకుందాం. ఇంకా అల్లం అయితే ఇంకా వలుస్తున్నానండి, తోలైతే తీస్తున్నా. ఇంకా తీసేసి కట్ చేసుకోవడమే. ఇంకా చూశారు కదా, ఇలా కట్ చేసుకుంటున్నా. ఇంకా వంట అంటే అంత ఈజీ అయితే కాదండి, ఇంత ప్రాసెస్ అయితే ఉంటుంది. సో మన లేడీస్ అందరికీ ఇంత పని అయితే ఉంటుంది. చాలామంది అంటూ ఉంటారు, వంట ఒకటే కదా, ఏం పని చేస్తున్నావు నువ్వు ఇంట్లో అని అంటారు. చూశారు కదా, ఇంత పని అయితే చేసేసుకోవాలి లేడీస్. అంత ఈజీగా ఏది కాదండి, కష్టపడింది ఏమీ రాదు నాకు తెలిసి అయితే. చూశారు కదా, ఇంకా తెల్లవాయలు అయితే ఒలుస్తున్నా ఫ్రెండ్స్. ఇలా అయితే ఒలిచి పెట్టేసుకుంటే ఇంకా మనము తొందరగా చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అంటారు. సండే వస్తే లేడీస్కి అసలు రెస్టే ఉండదు. చూశారు కదా, వంటతోనే సరిపోతుంది మాకి. చూసారా, ఇంకా ఇవన్నీ రెడీ అయితే చేసేసుకున్నా. ఇంకా టమేటా, పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసుకోవాలి. చూశారు కదా, అన్నీ రెడీగా పెట్టేసుకున్నా.
సో చూశారు కదా, ఇలా ఇంకా పచ్చిమిర్చి అయితే పక్కకైతే తీసాను. ఇంకా టమాటాలు ఉన్నాయండి, దీంట్లో ఉల్లిపాయలు అయితే ఉన్నాయి, తీసేయాలి. తీసిన తర్వాత ఇంకా అన్నీ కట్ చేసుకోవడమే కడిగి. సో ఇలా అయితే ఇంకా పచ్చిమిర్చి బాగలేవండి, బాగలేనివి తెచ్చాడు మా ఆయన. చూశారు కదా, వానాకాలం కాబట్టి అన్నీ తడి తడిగానే ఉంటాయి. ఇంకా అన్నీ చూశారు కదా. ఇంకా పచ్చిమిర్చి అయితే బాజీలోకి తీసానండి. ఇంకా పలావ్లోకి కట్ చేసి వేస్తాను దీంట్లోనే నేను. ఇప్పుడు వచ్చేసి ఇంకా అదంతా క్లీన్ చేసేసాను. పచ్చిమిర్చి చాలా గలీజ్ గలీజ్గా ఉన్నాయండి బాబోయ్. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఉల్లిపాయలు అయితే ఉల్లిపాయలు, టమాటా పండ్లు ఇవన్నీ కట్ చేసుకోవడమే ఇంకా. సో చూశారు కదా, ఇలా అయితే ఇంకా వాటర్ అయితే తీసేసుకుంటున్నా. ఇంకా ఇవన్నీ కడిగేసి ఇంకా కట్ చేయడమే. సో అంత పని ఉంటుందండి సండే, లేడీస్కి అయితే రెస్ట్ ఉండదు. సో ఈరోజు అయితే నేను సండే స్పెషల్ పలావ్ సాల్లాన్ అయితే చేస్తున్నా. సో మీరేం చేస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా అయితే కట్ చేస్తున్నాను. సో ప్రాసెస్ ఇలా చూపించాలనుకున్నాను ఈరోజు వీడియోలో. సో ఇంకా బయట కూడా తడి తడిగానే ఉందండి, వానలు పడుతున్నాయి కాబట్టి ఇంకా సో మాకు వీడియో కూడా క్లారిటీ సరిగ్గా రావడం లేదు, మబ్బుగా ఉంది. ఇంకా గవాచులు మాత్రం వేసేస్తాం కదా, అందుకైతే ఇంకా మాకు చాలా ఇబ్బందిగా ఇండ్లంతా మబ్బుగా ఉంటుందండి. సో మా ఇంట్లో అయితే ఒక అగ్గిపెట్టెలాగా ఉందండి, అందుకే ఇంకా చాలా చిన్నది. మా ఆయన కొండ మీద అగ్గిపెట్టెలో తెచ్చి వేశాడు నన్ను. చూడండి, ఇక్కడిక్కడే తిరుగుతున్నా, ఇక్కడిక్కడే చేస్తున్నా. మా ఇంట్లో చిన్న చాలా చిన్నగా అయితే ఉందండి. సో చూశారు కదా, ఉల్లిపాయలు అయితే కంప్లీట్ అయ్యాయి. ఇంకా ఇంకా వచ్చేసి టమాటాస్ అయితే కట్ చేసుకుందాం. ఇంకా చూశారు కదా, ఇలా కటింగ్ చేసుకోవాలి అన్నీ వంట చేయాలంటే. సో మనం యూట్యూబ్లో వీడియోస్లో మాత్రము స్పీడ్ స్పీడ్గానే చూపిస్తామండి, అంత ఈజీ అయితే కాదు వంట చేయడము. సో మనం అన్నీ కట్ చేసి కట్ చేసి అయితే చూపించగలము కొన్ని కొన్ని. చూశారు కదా, ఇలాగైతే అన్నీ రెడీ చేసేసుకున్నా. ఇంకా ఇంకా ఒక టమాటా రెండు టమాటాలు అయితే బాజీలోకి అయితే కోసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బాజీలోకి గోంగూరలోకి అయితే వేస్తాను. చూశారు కదా, ఇలా ఇంకా వేసుకోవడమే. ఇంకా దీంట్లోకి పచ్చిమిర్చి పెట్టాను కదా, ఆ ప్లేట్లోకి అయితే పక్కకైతే తీసుకోవడమే. ఇంకా చూశారు కదా, ఇవన్నీ ఇంకా కట్ చేశానండి. చూసారా, ఇవన్నీ అయిపోయాయి. ఇంకా వచ్చేసి మనము ఉల్లిపాయలు అయితే దీంట్లోకి బాజీలోకి కూడా ఇవి. సో అవన్నీ పక్కకైతే సాలన్లోకి పల్లవులోకి అయితే కోసి పెట్టాను. ఇవి వచ్చేసి ఇంకా బాజీలోకి అయితే కోస్తు కట్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా అయితే ఇంకా నిమ్మకాయ అయితే సాలన్లోకి వేస్తానండి. సాలన్లోకి ఒక చెక్క ముక్క అయితే వేస్తాను, ఇంకోటి పలావులోకి అయితే వేస్తాను. చూశారు కదా, ఇవన్నీ రెడీ చేసేసుకున్నానండి. ఇవన్నీ కడగాలి ఇప్పుడు. సో అన్నీ అనుకుంటే ఇవి కోసి పెట్టినటివి కాదండి బాబోయ్, ఇవి ఆకుకూరలు అయితే ఇంకా ఇవి బాజీలు ఇవన్నీ కడిగేయాలి. ఇంకా కడిగే ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. నేనైతే ఇలాగే చేస్తానండి, మీరు ఎలా చేస్తారో నాకైతే తెలియదు, కానీ నేను మాత్రం ఇలాగే క్లీన్ చేసుకుంటా, ఇలాగే చూపిస్తున్నా మీకు. చూసారా, బాజీ అయితే ముందుగా క్లీన్ అయితే చేసేసుకుంటున్నా. సో ఈ వానకి అన్నీ తడి తడిగానే ఉండాయండి. అసలు ఈ తడి ఉంటే అసలు పనియే కాదు అసలుకి. చూసారు కదా, ఇంకా ఈ బాజీ అయితే కడిగి కంప్లీట్ చేశాను. ఇంకా పుదీనా మాత్రము కడుగుతున్నా. సో ఇలా అయితే కడిగేస్తాను ఫ్రెండ్స్ నేను. సో మీరు ఎలా కడుగుతారో నాకు తెలియదు కానీ సో నేనైతే నా పని ఇలాగే చేసేసుకుంటా. సో ఇలాగైతే అన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఈ కొత్తిమీర, అల్లము, తెల్లవాయలు వచ్చేసి ఇంకా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఇంకా కడిగి పెట్టిన తర్వాత ఇంకా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చెక్క, లవంగాలు ఇవన్నీ వేస్తానండి నేను, ఇంకా అదైతే చూపించడం లేదు. మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చికెన్ అండి. ఇది వచ్చేసి ఒక కేజీ తెచ్చాడు మా ఆయన. సో రేపుకి ఈ రోజుకి చెయ్యమని అని అంటే నేను ఇంకా ఒకేసారి కూర చేద్దామని అనుకున్నా. సో సాయం మధ్యాహ్నంకి మిగిలితే కనుక రేపు దోశ వేస్తే దోశలోకి తింటారు పిల్లలు, అందుకే డైరెక్ట్ అంతా కూర చేసేసాను. ఇంకా చూ చెయ్యాలి ఇంకా. ఇప్పుడు చూశారు కదా, ఇంకా క్లీన్ అయితే చేశాను. ఇంకోసారి అయితే ఈ నీళ్ళు పారేసి వచ్చి ఇంకా ఇంకోసారి అయితే క్లీన్ చేసుకుంటా నేను. చూశారు కదా, ఇంకోసారి అయితే క్లీన్ చేసుకోవాలి. ఇలాగే చేస్తానండి నేను క్లీనింగ్ అయితే. సో నాకు సింక్ ఉంది కానీ సింకుకి వాటర్ వచ్చే ట్యాంకీ అయితే ఫిట్ చేయలేదు మా ఇంటి ఓనర్స్, అందుకే నేను ఇలాగే కడిగేస్తానండి. చూశారు కదా, ఇంకా బియ్యం అయితే కడిగి పెడతాను. పెట్టిన తర్వాత ఇంకా కొంచెం నాలా నానాలండి. ఇది పలావ్ చేస్తాను కాబట్టి కొంచెం నానపెడితే సరిపోతుంది ఇంకా. సో ఇప్పుడు వచ్చేసి అన్ని క్లీనింగ్ అయితే అయిపోయాయి. ఇంకా వంట దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇంకా అది కూడా లైట్గానే చూపిస్తా. యాక్చువల్గా అయితే ఉన్నాయండి వీడియోస్, నా వీడియోస్లో అయితే చూడండి. పలావ్ సాళ్ళను రెండు ఉన్నాయి, పలావ్ చేయడం కూడా ఉంది, సాళ్ళంది కూడా ఉంది. ఇంకా ఈ ప్రాసెస్ అయితే ఎక్కువ చూపించడం లేదు. సో నూనె కాగింది, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, పుదీనా అన్నీ వేసి ఇంకా చేస్తున్నా వంట. సో మీరేం చేశారు ఫ్రెండ్స్ ఈరోజు వచ్చేసి? మా మా సండే స్పెషల్ వచ్చేసి ఇదేనండి వంట. చూశారు కదా, ఇంకా వీడియో అయితే స్పీడ్ పెట్టాను, ఇక్కడికే లాంగ్ అయిపోయింది ఇంకా. సో పసుపు అయితే వేసాను చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఇంకా కలిపేస్తున్నాను. ఇంకా కూర కూడా వేసేస్తున్నాను. వేసి ఇంకోసారి కలిపేయాలి. కలిపిన తర్వాత ఇంకా కొంచెం ఉప్పు పసుపు అన్నీ వేసేసుకోవాలండి. ఇంకా ఈ సాలన్లోకి అయితే నేను కొబ్బరి పొడి అయితే వేయడం లేదు. సో ఉత్త అల్లం వెల్లుల్లి పేస్ట్తో అయితే చేస్తున్నా చూడండి. ఇలా అయితే స్పీడ్ అయితే పెట్టానండి. సో వాన పడుతుందేమో, చినుకులు అయితే పడుతున్నాయి. ఇంకా మా పిల్లలైతే బయటికి అయితే వెళ్ళారు, ఇప్పుడు వస్తారండి ఇంకా తినడానికి. ఈరోజు పొద్దున్న అయితే ఈ ప్రాసెస్ అయితే చేస్తున్నా. అలాగే నాకు వీడియో చేసుకోవాలని వీడియో కోసం కూడా చేస్తున్నా. చూసారు కదా, ఇవన్నీ వేసేసాను. ధనాల పొడి, కారము, ఉప్పు, పసుపు అన్నీ అయితే వేసాను. ఇంకా కలిపేసాను. ఇంకా వాటర్ వేసేసి ఇంకా టమాటా పండ్లు కూడా వేసానండి. ఇంకా వాటర్ వేసేసి ఇంకా మూత పెట్టేసి ఇంకా ఉడికించడమే. సో ఇది ఉడుకుతూ ఉంటుంది. అవతల అయితే ఇంకా పలావ్ రెడీ చేసుకోవాలి. ఇంకా చూసారు కదా, బియ్యం నానబెట్టేసానండి ముందుగానే. ఒక అర్ధ గంట ముందుగానే నానపెట్టుకోవాలి, బాగా నానుతాయి. ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసుకోవాలి. ఇంకా పలావ్ అయితే ఉందండి, వీడియో అయితే క్లియర్ వీడియో అయితే చూడండి, వీడియోస్లో అయితే ఉంది. చూసారు కదా, ఇలా అయితే నేను వంట అయితే చేసేస్తున్నాను. ఇదేనండి మా సండే స్పెషల్. ఇంకా చూసారు కదా, ఇంకా నచ్చితే చూడండి, నచ్చకపోతే స్కిప్ చేయండి ఫ్రెండ్స్. నచ్చకోకుంటే ఎవరు చూడరు కానీ సో నచ్చితే కనుక ఖచ్చితంగా చూడండి. సో ఒక వంట ప్రాసెస్ మాత్రం ఇలా ఉంటుందండి. వంట అంతే అంత ఈజీ కాదు అనుకుంటా నేను. సో అందరికీ ఎలా ఉంటుందో నాకైతే తెలియదు కానీ నాకు కొంచెం కష్టమేనండి. అన్నీ రెడీ చేసుకోవాలి కదా. చూశారు కదా, ఇంకా అన్నీ రెడీ అయిపోయాయి. పలావ్, సాల్లను, భాజీ అయితే రెడీ అయిపోయింది. చూశారు కదా, ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, అందరికీ బాయ్ అండి.